అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 70వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. కార్ నేరుగా తనుండే విల్లా ముందు ఆగితే శుభాతో కార్ దిగిన వేద్ అక్కడి మేనేజర్ జోన్స్ అనే అతను హలో సార్ అని విష్ చేసి happy married life and heartly welcome madam, I am Jones, సార్కు manager and villa security chief అని రెడ్ రోజెస్ ఉన్న బుకే ఇస్తాడు. అది తీసుకొని శుభ హ్యాపీగా ఫీల్ అవుతూ thanks అని నవ్వితే ఆ నవ్వు చూసిన వేద్ కళ్ళు ఎర్రబడతాయి. బుకే లాక్కుని చేయి పట్టుకుని బరబరా లోపలికి లాక్కుని వెళ్తాడు వేద్. వేద్ రూమ్లోకి తీసుకెళ్లిన వేద్ శుభాని బెడ్ మీద తోసి ఏంటే వాడిని చూసి నవ్వు షేకండిస్తున్నావు, కథలు పడుతున్నావా, చంపేస్తానని ముందుకు వంగి కోపంగా అంటాడు వేద్. బెడ్ మీద నుండే చూస్తూ ఏంటి వేద్, ఇంత పొసెసివ్నెస్ నీకు పనికిరాదు, తను విష్ చేసి స్మైల్ చేస్తే ఫార్మాలిటీకి స్మైల్ చేశాను అంతే అని అంటుంది శుభ. శుభ రెక్క పట్టుకొని దగ్గరికి లాక్కొని ఏంటే నోర్లేస్తోంది, హా, నీలో ప్రతి ఎమోషన్కు నేనే రీజన్ అవ్వాలని ఎప్పుడో కాలేజ్ డేస్లో ఉన్నప్పుడే చెప్పా, అదే ఫిక్స్ అవ్వని కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్తుంటే ఓయ్ శ్రీవారు, టైం కాని టైంలో భార్యని ఇలా ఇంత పెద్ద ఇంట్లో ఒక్కదాన్ని వదిలి వెళ్ళటం మేనర్స్ కాదని తెలీదా తమరి కన్నింగ్ బ్రెయిన్కు అని అంటుంది శుభ. ఆమె వైపు తిరిగి ఓవర్ చేయకు, డోర్ లాక్ చేయడానికి వెళ్తున్నాను, ఓపిక ఉంటే ఫ్రెష్ అవ్వు అని చెప్పి కిందకొచ్చిన వేద్ మార్నింగ్కి మెయిడ్స్ ఉండాలని జోన్స్కు చెప్పి మెయిన్ డోర్ని లాక్ చేసి పైకి వెళ్ళేసరికి జెట్ లాక్కి అలసిపోయిన శుభ బెడ్ మీద డ్రెస్ కూడా చేంజ్ చేసుకోకుండా అలాగే పడుకున్న ఆమెను చూసి నిట్టూరుస్తూ బెడ్రూమ్ డోర్ కూడా లాక్ చేసి మొహం మీద పరుచుకున్న హెయిర్ను టై చేసి శారీకి ఉన్న పిన్స్ తీసేసి ఆమె పక్కన పడుకుంటాడు వేద్. ఏసీ గాలికి వేద్ గుండెల్లో వెచ్చగా గువ్వలా శుభ ముడుక్కుంటే నవ్వుకుని ఇంకా గట్టిగా తన కౌగిట్లో బంధిస్తాడు వేద్. మార్నింగ్ లేట్గా లేచిన శుభ పక్కన లేని వేద్ కోసం చూసి ఎక్కడా కనిపించకపోయేసరికి చిరాగ్గా ఉండడంతో వాష్రూమ్ వైపు వెళ్తుంది. హాట్ వాటర్తో తనివి తీరా హెడ్ బాత్ చేసి అటాచ్డ్గా ఉన్న డ్రెస్సింగ్ రూమ్లోనే రెడీ అయ్యి కిందకు వస్తుంది శుభ. తడి ఆరని కురులని ఫ్రీగా వదిలేసి స్లీవ్లెస్ మోకాల వరకు ఉన్న white and sky blue colour floral డిజైన్తో ఉన్న మ్యాక్సీలో కిందకొచ్చిన శుభాకు మెయిడ్ ఎదురొచ్చి మేడం కాఫీ అని కప్ షుగర్ ఉన్న ట్రేని టేబుల్ మీద పెట్టేసి వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్ళిపోయాడని గార్డెన్కి నడిచిన శుభాకు ఫారిన్ ఫ్లవర్స్ కనువిందు చేస్తూ ఉంటే అటుగా నడిచిన ఆమెకు చలి ఒక రేంజ్లో ఆడుకుంటుంది. భుజాల చుట్టూ చేతులుంచుకొని చలికి అటు తిరిగిన శుభ చుట్టూ ఒక షాల్ని కప్పిన వేద్ చలికి చెప్పులు కూడా వేసుకోకుండా ఇక్కడేం చేస్తున్నావే పప్పీ అని చిరుకోపం ప్రదర్శిస్తాడు వేద్. నీకోసమే వెతుకుతూ ఉంటే ఈ పువ్వులు నచ్చి ఇటొచ్చానని శుభ నవ్వుతూ చెప్తూ ఉంటే ఆమెను రెండు చేతుల్లోకి అలాగే ఎత్తుకొని లోపలికి నడుస్తాడు వేద్. ఓయ్ ఎవరైనా చూస్తారు, దించు నన్ను అని శుభ అంటే కంగారుగా చూడనివ్వు, ఇది ఇది ఫారిన్. పబ్లిక్లో కిస్ చేసినా ఎవరూ చూడరు పప్పి అని స్టెప్స్ ఎక్కుతుంటే అతని మీసాలు పట్టుకొని లాగుతూ, కానీ మనం ఫారినర్స్ కాదు ప్రయు అని శుభ అంటుంది. What ever అంటూ రూమ్లో కిందకు దింపిన వేద్ మత్తుగా వస్తున్న ఆమె మేని పరిమళాన్ని ఆ మెడవంపుల్లో తలదాచుకుని గాఢంగా గుండెల నిండుగా పీలుస్తూ, గాడ్ అదే ఫ్రాగ్రెన్స్తో నన్ను చంపుతున్నావు రాక్షసి అని అంటాడు హస్కీగా వేద్. నవ్వుతూ వేద్ మెడ చుట్టూ చేతులేసి, నన్ను బయటికి తీసుకెళ్ళకొచ్చు కదా బావా అని గారంగా అడుగుతుంది శుభ. ఏంటే ఆ పిలుపు మారిందని వేద్ శుభ వైపు కళ్ళు చిన్నవి చేసి చూస్తే, ఏమో నాకు ఇలాగే నచ్చింది మరి, నేను ఇలాగే పిలుస్తాను అని అతన్ని చూస్తూ అంటుంది శుభ. బావా కోవా అని పిలిస్తే పనిష్మెంట్ ఉంటుంది పప్పి అని వేద్ ముందుకు వస్తూ ఉంటే శుభ అతని చూపులను తాళలేక చూపులు దించేసి వెనక్కి వెనక్కి అడుగులేస్తూ గోడకు లాక్ అవుతుంది. ఏ పనిష్మెంట్ అని బెదురుగా చూస్తూ శుభ అడిగితే గోడకు లాక్ అయిన ఆమె నడుము మీద చేసి పెదవులని అందుకుని కింద పెదవిని పై పెదవిని మార్చి కిస్ చేస్తూ గాలి కూడా ఇద్దరి మధ్యలో దూరనంత దగ్గరగా ఆమెను చేరుకుంటాడు వేద్. కళ్ళు మూసిన శుభ ముద్దును మనసారా ఫీల్ అయిన 2 నిమిషాలకే కసుక్కున కింద పెదవికి పంటిఘాటు దిగుతుంది. మంట పుడుతూ ఉంటే ఆ పెదవికి ఇంకా తన పెదవుల్ని వదలని వేద్ని చూసి శుభ కోపంగా చూస్తూ వెచ్చగా తన పెదవికి తగిలిన శుభ బ్లడ్ని బొటన వేలుతో తుడుచుకుంటూ, ఇంకోసారి బావ అంటే ఒళ్ళంతా బైట్స్ పడతాయి ఇలాగే అని కన్ను కొడతాడు Ved. Long skirt, full hand sleeves ఉన్న షర్ట్తో శుభ రెడీ అయితే హెయిర్ ఎప్పుడూ వదలని శుభ ఎప్పుడూ ఫ్రీగా వదిలేస్తే స్టన్నింగ్ పప్పి అని సోఫాల నుండి పైకి లేస్తాడు వేద్. హూడీలో ఉన్న భర్తను చూసి నవ్వుతూ శుభ ముందుకొస్తే చెయ్యి పట్టుకొని లాగి ఆమె చెంపల మీద తారాడుతున్న జుట్టును చెవి వెనక్కి సర్దుతూ, స్టిల్ నా కంటికి ఇంకా కాలేజ్కి వెళ్ళే నా బుజ్జి పప్పిలాగే కనిపిస్తున్నావే, ఒక బిడ్డకు తల్లంటే ఎవ్వరూ నమ్మరని వేద్ నవ్వుతాడు. నువ్వు కూడా ఏదో ఫ్యాషన్ షోలో మోడల్లాగా ఉన్నావని శుభ అంటే ఆమె బుగ్గకు ఒక ముద్దిచ్చి కమ్ అని అంటూ ఆమె చేయి పట్టుకుని బయటకు నడుస్తాడు. ఆకలిగా ఉందని శుభ అంటే ముందే బుక్ చేసిన ఒక ఫేమస్ రెస్టారెంట్కి తీసుకెళ్లి లండన్ ఫుడ్ని రుచి చూపిస్తాడు వేద్. తను తింటున్న వెజ్ మష్రూమ్ స్పెషల్ రెసిపీని వేద్ కూడా తింటుంటే నవ్వుతూ చెంపకి చేయి పెట్టుకొని చూస్తుంది శుభ. కొంచెం రఫ్గా ఉండే పర్సనాలిటీ, పెళ్లి టైంలో ట్రిమ్ చేసిన గడ్డంతో స్మోక్ చేసే అలవాటు ఉన్నా కూడా పింకిష్గా ఆ షేడ్లోనే ఉన్న పెదాలు, ఎంత దూరంలో ఉన్న తగిలే సూదంటి చూపులు, సిల్కీ హెయిర్తో మళ్ళీ కొంచెం పాత వేద్లాగే కనిపిస్తూ ఉంటే నవ్వుకుంటూ ఉంది తన పిచ్చికి తనే. What happened madam అని వేద్ కనుబొమలు ఎగరేసి అడిగితే వేద్ నుండి, నా ప్రయులా మారిపోయావు కదా, అందుకే బాగా చూసుకుంటున్నాను స్వైట్ స్మైల్ ఇచ్చి, చూడాల్సిన టైంలో వేస్ట్ థింగ్స్తో టెంప్ట్ చేస్తావు, ఇప్పుడేమో బయట ఇలా నన్ను చూసి చంపుతావు డెవిల్. శుభ నవ్వి అతను ఎంగిల్ చేసిన అదే స్పూన్తో తింటూ, ఇంకా వెజ్జే తింటున్నావా నువ్వు అని అడుగుతుంది. నాన్ వెజ్ మీద ఇష్టం ఆ రోజే పోయింది puppy. You know what Shubha, ఇష్టం ప్రేమ ఉన్న చోట కష్టం కూడా స్వర్గంలా ఉంటుందని మామ్ చెప్తుండేది. నా కొడుకు రాకతో నీతో ఇలా నా లైఫ్ కంప్లీట్ అయిపోతుందని వేద్ హార్ట్ఫుల్గా అంటాడు. నవ్వుతూ లేచి వేద్ బొల్లో కూర్చుంటుంది శుభ. ఎవరైనా చూస్తారే? చూడని, ఇది ఫారిన్, పబ్లిక్గా కిస్ చేసినా ఎవ్వరూ పట్టించుకోరు రావణ్ అని నవ్వి అతని బుగ్గకి ఆమె గులాబీ రేకులంత కోమలమైన పెదవులను తాకిస్తుంది శుభ. వేద్ శుభ నడుము చుట్టూ చెయ్యేస్తే దేవ్తో మాట్లాడాలని ఉంది ప్రయు అని శుభ అంటే ఇంటికి ఫోన్ చేస్తాడు వేద్. కాసేపు దేవ్తో మాట్లాడి మిస్ అయిన ఫీలింగ్ను పోగొట్టుకున్న శుభకు లైన్లోకి సుచిత్ర గారు రాగానే వేద్ మీద నుండి పైకి లేచి కొంచెం సైడ్కి వెళ్ళిపోతుంది శుభ. అంతా బాగుంది కదా మీ ఇద్దరి మధ్య అని ఆత్రంగా అడుగుతుంది సుచిత్ర. ఆమె గొంతులోని అనుమానాన్ని పసిగట్టిన శుభ, అంతా బాగుంది అత్తయ్య, నేను మీ అబ్బాయి చాలా ఆనందంగా ఉన్నాం అత్తయ్య, మీరు టెన్షన్ అవ్వకండి అని అంటుంది శుభ. అమ్మయ్య అని అనుకొని, సరే ఇద్దరూ హ్యాపీగా ఎంజాయ్ చేసి రండి, దేవు గురించి మీరేం టెన్షన్ అవ్వకండి, మేమందరం ఉన్నామని కాల్ కట్ చేస్తుంది సుచిత్ర. వెనక్కి తిరిగి చూసిన శుభ ఎక్కడా వేద్ కనిపించడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు అనుకొని మొత్తం ఆ ఫ్లోర్ చూసి కిందకు వస్తుంది. అదొక హోటల్ కూడా. ముందుకొచ్చిన శుభకు బీచ్ మీద వాటర్లో ఫ్లై బోర్డింగ్ చేస్తున్న వేద్ని చూసి కళ్ళు పత్తికాయలంత పెద్దవవుతాయి. అక్కడే నిలబడి చూస్తూ ఉంటే దాన్ని కంట్రోల్ చేసేవాడికి ఆపమని చెప్పి చేత్తో సైగ చేసి డౌన్ అయిన వేద్ కమ్ పప్పి అని అంటాడు ప్రేమగా. నో, నాకు భయం, నువ్వే చెయ్యి, నేను చూస్తూ ఎంజాయ్ చేస్తానని అంటుంది శుభ. నా మీద నమ్మకం ఉంటే రా, లేదంటే లేదు అని వేద్ అంటే నవ్వి ఎదురుగా బోర్డింగ్ మీద నిలబడిన వేద్ కాళ్ళ మధ్యలో ఉన్న తన రెండు పాదాలు ఉంచుతుంది శుభ. గుడ్ అని నవ్వి అతను పెట్టుకున్న షేడ్స్ ఆమెకు పెట్టి నడుము చుట్టూ చెయ్యేస్తాడు. క్రమక్రమంగా ఫ్లై బోర్డింగ్ ఎత్తుకు వెళ్తూ ఉంటే శుభకు మొదట భయమేసి కళ్ళు మూసుకుంటే కళ్ళు తెరువు పప్పి అని వేద్ మాట మంత్రంలా ఆమె చెవిన చేరితే అతని మెడ చుట్టూ చేతులేసి కళ్ళు తెరిచి చూస్తుంది. సుమారు 40 అడుగుల ఎత్తులో ఫ్లై అవుతూ ఉంటే ఆమె మనసు సీతాకోక చిలుకలా విహరిస్తుంటే ప్రయు అని అంటుండగానే శుభ నడుము పట్టుకొని చుట్టూ చుట్లు తిప్పి టెన్షన్ పెడతాడు. అతని భుజం మీద చేసి అతని కళ్ళలోకే చూస్తూ చుట్టూ మర్చిపోయి వేద్ గుండెల మీద వాలిపోతుంది. లండన్ నగరాన్ని చుట్టేసి నైట్కు తిరిగి విల్లాకు చేరుకుంటారు న్యూలీ మ్యారీడ్ కపుల్. అలసిపోయిన శుభ మొహాన్ని చూస్తూ, పప్పి నువ్వు ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో, నాకు కొంచెం పనుంది, డిస్టర్బ్ చేయకంటూ ల్యాప్టాప్ తీసుకొని మొబైల్తో జోన్స్తో మాట్లాడుకుంటూ హాల్లోకి నడుస్తాడు. నవ్వుకుంటూ ఫ్రెష్ అయిన టవల్తో బెడ్రూమ్లోకి వచ్చిన శుభ లగేజ్ బ్యాగ్ ఓపెన్ చేస్తుంది. బ్లాక్ ప్లెయిన్ శారీ పట్టుకుంటే జారిపోయేలా ఉన్న ఆ మెత్తటి చీరను తీసుకుని నవ్వుకుంటూ అదే కట్టుకుంటుంది శుభ. హెయిర్ను వదిలి అక్కడే ఉన్న సెంటెడ్ క్యాండిల్స్ వెలిగించి బెడ్ మీద షీట్స్ మార్చి చేతి నిండా ఎర్రటి మట్టి గాజులు వేసుకొని మెడలో పచ్చని పసుపు తాడు మాత్రమే ఉంటే వేద్కున్న నల్లపూసలు వేసుకోవాలని అనుకొని మరి అవి వేత్తోనే వేయించుకోవాలని అనుకొని అక్కడే ఉంచుతుంది. వెయిట్ చేస్తున్న శుభాకు గంట 2 గంటలవుతున్నా వేద్ రాకపోతే నిట్టూరుస్తూ బెడ్ మీదే కూర్చుంటుంది. హనీమూన్ అని చెప్పి వర్క్ మోడ్కు షిఫ్ట్ అయ్యాడు కంస అని పైకే అంటుంది. జోన్స్ 1 వీక్ వర్క్ మొత్తం చెప్పి పైకి నడుస్తాడు వేద్. బెడ్రూమ్ లైట్స్ ఆఫ్లో ఉండి మత్తు కొలిపే క్యాండిల్స్ మాత్రమే వెలుగుతూ ఉంటే వాటి మధ్యలో ఒక చందమామలా వెలుగుతున్న శుభని చూసి రెప్ప వేయడం మరుస్తాడు వేద్. బెడ్ మీద తలకు చెయ్యి పెట్టుకుని ఒక పక్కకి తిరగటం వల్ల చీర నడుము దగ్గర జరిగి నాజూకు వంపు కనిపిస్తూ ఉంటే కాటుక దిద్దిన కళ్ళు చూస్తూ రెచ్చగొడుతుంది శుభ. ఏంటోయ్ శ్రీవారు రెప్ప వేయడం లేదు అని కళ్ళెగరేస్తోంది శుభ. పప్పి నువ్వేనా అంటూ ఆమె దగ్గరికి వస్తే నేనే, ఏ బాగోలేనా అని శుభ బెడ్ మీద లేచి కూర్చొని అడుగుతుంది అలకగా. పిన్ పెట్టని చీర ఆమె దేహం నునుపుతనంతో పోటీ పడుతూ జారడానికి సిద్ధంగా ఉంటే, సో హాట్ పప్పి, ఇంత ఏసీలో కూడా నిండా చెమటలు పట్టేస్తున్నావు అంటూ రెండు వైపులా పర్ఫెక్ట్గా గీసినట్లుగా ఉన్న నడుముని ఆ వంపుని ఆశగా తడమటానికి చేతిని పోనిస్తూ ఉంటే బెడ్ మీద నుంచి పైకి లేచిన శుభ అంత ఈజీగా ఎలా దొరికేస్తాను బావా అని అల్లరిగా అంటుంది శుభ. సైడ్ స్మైల్ ఇచ్చి ఈజీగా వస్తే నాకు కూడా కిక్ ఉండదులే పప్పి, వాట్స్ the bet అని అంటాడు బెడ్ మీద వెనక్కి వాలి నవ్వుతూ. 10 మినిట్స్లో ఈ లోపు నన్ను పట్టుకోకపోతే నువ్వు ఓడిపోయినట్లు. ఈరోజు మన మధ్య చిన్న ముద్దు కూడా ఉండదు. 10 మినిట్స్ చాలా ఎక్కువ, 2 మినిట్స్ చాలు. నేను గెలిస్తే ఏంటో చెప్పలేదు తలదించుకొని సిగ్గుపడుతూ. నీ ఇష్టం, నేను అడ్డు చెప్పను. రియల్లీ బాగా ఆలోచించుకో, అసలే బాడీ చాలా హీట్ మీద ఉందని అంటాడు వేద్ నవ్వుతూ. శుభ వెనక్కి అడుగులు వేస్తే బెడ్ మీద నుండి అంగుళం కూడా కదలదు వేద్. అదేంటి అని శుభ చూస్తూ ఉంటే వెనక్కి వాలి బెడ్ పక్కనున్న రోజెస్లో ఒకటి తీసుకొని స్మైల్ చేస్తూ పైకి లేస్తాడు. అతను అడుగులు ముందుకు పడుతుంటే సిగ్గు పెరిగిన గుండె సడితో వెనక్కి వెనక్కి అడుగులు వేస్తుంది శుభ. దగ్గరకు వస్తున్న వేద్ని చూసి పరుగున బెడ్ వెనక్కి వెళ్తుంది. చీర కుచ్చిళ్ళను పట్టుకుని లేడి పిల్లల ఆమె పరిగెడుతూ ఉంటే ఆమె అందెల సవ్వడిని వింటూ పాదాల్ని చూస్తాడు. అతను కొన్న పట్టీలని ఇంకా శుభ వేసుకొని ఉంది. నవ్వుతూ 2 అడుగుల్లో ఆమెను చేరుకుంటే చుట్టూ తిరుగుతూ వేద్కు దొరకదు శుభ. శుభ ముందే ప్లాన్ చేసుకున్నావు కదా అంటూ ముందుకు పరిగెడుతున్న శుభ నడుము నొక్కే చేత్తో పట్టుకుంటే చిక్కినట్టు చిక్కి తుర్రుమంటుంది శుభ. పట్టులా జారుతున్న ఆమె నడుమును చూసి సైడ్ స్మైల్ ఇచ్చి బెడ్ మీద నుంచి ఉన్న శుభ వైపుకి ముందుకు ఫ్లిప్ కొట్టి ముందు నిలబడి నడుము పట్టుకుని లాగుతాడు. ఇది మోసం, నేను ఒప్పుకోనని శుభ అంటే bet is a bet, you lose it Shubha. నా టైం ఇప్పుడు, నేను చెప్పినట్టు నువ్వు వినాలి, నేనేం చేసినా అడ్డు చెప్పకూడదు. శుభ వేద్ని చూస్తుంటే ఆమె నెత్తుకొని బెడ్ మీదకు చేర్చి ఆమె మీద బరువు మోపకుండా వాలి ఆహ్వానం పలుకుతున్న పెదవులను అందుకుంటాడు. ఆమె చేతులు అతని మెడ చుట్టూ హారంలా చేరితే అతని చేతులు ఆమె అందాలను శోధిస్తాయి. ఆమె పెదవుల్ని వీడిన అతని పెదవుల ప్రయాణం నాభి మీదకు చేరతాయి. బంగారు రంగులో మెరుస్తున్న నాభి మీద పంటి గుర్తు అద్దితే ఆ అని శుభ అరిస్తే పైకి చేరి ఆమె పెదాల మీద వేలు పెట్టి ఉష్ అరవకు, నేనేం చేసినా అడ్డు చెప్పనని అన్నావు అని వేద్ అంటాడు. అందుకని ఇలా ఒళ్ళంతా ఘాట్లు పెడుతుంటే ఎలా అని శుభ అంటే ఇలా అని అంటూ అతను బెడ్ మీదకి దొర్లి ఆమెను కూడా మీదకి తెచ్చుకుంటాడు. అతని కళ్ళల్లోకే శుభ చూస్తూ ఉంటే ఎప్పుడో ఇద్దరి మధ్య అడ్డుగా ఉన్న చీర కొంగుని కిందకు లాగితే డీప్ నెక్ నుండి కనువిందు చేస్తూ ఉన్న హిమశిఖరాలను చూస్తూ వివసుడైన వేద్ తన పెదాల్ని మరోసారి అందుకొని మధువుని సేవిస్తూ వెనక బ్లౌజ్కు థ్రెడ్స్ని తెంపేస్తాడు. మైకం కమ్ముతున్న వేళ ఇంకేదో కావాలని వయసు వేడి సెగలు కక్కుతూ ఉంటే భుజం మీద బ్లౌజ్ను లాగేసి ఎప్పుడో ముద్దు యుద్ధంలోనే తెగిన షర్ట్ బటన్స్కు ఓపెన్లో ఉన్న షర్ట్ను నేల మీదకు జారవిడుస్తాడు. నెక్ మీద డీప్గా ప్యాషనెట్గా కిస్ చేస్తూ మిగిలిన వస్త్రాలను కూడా నేల మీదకి చేరుస్తాడు వేద్. ఇద్దరి దేహాలు ఒక్కటిగా పెనవేసుకుంటే ఆమె అణువణువును ముద్దాడుతూ పంటిఘాట్లు బహుమతిగా ఇస్తూ పూర్తిగా ఆక్రమిస్తాడు వేద్. అతని వీపును చుట్టిన శుభ అతని తాకిడికి చిగురుటాకులా వణుకుతుంది. ప్రయు అన్న మాట బయటికి రాకుండా అతని పెదవులు మూసేస్తాడు. ఆ రాత్రంతా ఆమె మీద అతనికున్న ప్రేమను చూపిస్తే ఆ ప్రేమలో తడిసి ముద్దైన శుభ తను ఓడుతూ అతనికి అంతులేని భావతృప్తిని అందిస్తుంది. అలసి ఓపిక లేని శుభ బ్లాంకెట్ గుండెల మీద వరకు కప్పుకొని కళ్ళు భారంగా మూస్తూ ఉంటే బ్లాంకెట్ మీద నుండి హత్తుకొని ఇంకా ఇంకా కావాలని అనిపిస్తుంది పప్పీ అని క్యూట్గా అడుగుతాడు. నో, నాకింకా ఓపిక లేదు ప్రయు అని నీరసంగా అంటుంది శుభ. నాతో బెట్ వేయకముందే ఆలోచించుకోవాలి puppy, I want you baby అని అంటూ మరోసారి ఆమెను ఆక్రమించుకుంటాడు మాట్లాడనివ్వకుండా వేద్. నెక్స్ట్ డే మార్నింగ్ 10 గంటలకి నిద్ర లేచిన వేద్ పక్కనే తన వైపే తిరగని పడుకుని ఉన్న శుభని చూసి నవ్వుతూ వడిలిపోయిన ఆమె మొహాన్ని చూసి ఇంకాస్త దగ్గరికి పొదుముకుంటాడు. చెదిరిన కుంకుమ, ఘాట్లు పడిన కందిన పెదవులు, రేగిన జుట్టు చూసి కింద పెదవి కిందున్న మచ్చని ముద్దాడతాడు. అదంటే ఎంత ఇష్టమో నైటే చూపించాడు వేద్. కింద పెదవి మీద బొటన వేలుతో తడిమితే కొంచెం శుభ కదిలి బ్లాంకెట్ గుండెల మీద నుండి లాక్కుంటుంది శుభ. సైడ్ స్మైల్ ఇచ్చి ఘాటు పడిన పెదవిని రెండు వేళ్ల మధ్య గట్టిగా నలిపేస్తాడు వేద్. ఆ నొప్పికి నిద్ర ఎగిరిపోవడంతో కోపంగా చూస్తూ అందుకే నిన్ను కంస అనేది అని అరుస్తుంది. ఏమైంది బేబీ, హాట్ హాట్గా ఉన్నావని ఆమె మీద నుండి బ్లాంకెట్ లాగుతుంటే తాకకు నన్ను అంటూ అతని చేతి మీద ఒకటేస్తుంది శుభ. ఏం చేశాను నేను అని వేదంటే మరీ అంత ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టకని అంటుంది శుభ. నడుము మీద చెయ్యేసి తన మీదకు తెచ్చుకొని నేను ఇన్నోసెంట్ పప్పి, ఇప్పుడిప్పుడే అన్నీ కల్లారా అందాలను చూస్తూ నేర్చుకుంటున్నానని కళ్ళల్లో ఇంటెన్స్ మాటలు అమాయకత్వం చూపిస్తాడు వేద్. గుర్రుగా చూస్తూ అన్నీ డబుల్ మీనింగ్ మాటలే అని అంటుంది శుభ. నేను సింగిల్ మీనింగ్లోనే ఉన్నాను, నీ బుజ్జి బ్రెయిన్కు అర్థం కాలేదు, నాతో మాట్లాడకు. వైజాగ్లో గెస్ట్ హౌస్లో ఎలా ఉన్నావు, నైట్ ఎలా ఉన్నావని ఆక్రోశంగా నిలదీస్తుంది Shubha. Don't be silly Shubha, guest హౌస్లో మన సెకండ్ నైట్, నువ్వు ప్యానిక్ అవుతున్నావు. ఆల్రెడీ మన కలయికకు నా ప్రింటౌట్ వచ్చినా ఇంకా నీలో ఉన్న భయం దూరం చేయడానికే ఆ నైట్లో సగమైపోయింది అని అంటాడు వేద్. కదా ఇంకా ఉంది. మరి శుభ వేద్లు ఇన్ని సంవత్సరాలు పడ్డ బాధకి ఇప్పుడు వాళ్ళ జీవితంలో మధుర క్షణాల్ని ఆస్వాదిస్తున్నారు. మరి ఈ క్షణాలు ఇలాగే ఉంటాయా? మళ్ళీ వాళ్ళ జీవితంలో ఏమైనా ఉపద్రవాలు రాబోతాయా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.